కంచ గచ్చిబౌలి హెచ్సియులో భూముల పరిశీలనకు బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం వెళ్లనున్న దృష్ట్యా రామచంద్రాపురంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. హెచ్సియులో జరుగుతున్న పరిణామాలు సరైనవి కావు అని, పక్షులకు నిలయాలుగా మారిన స్థలాన్ని జేసీబీలతో చదును చేసి కాంక్రీట్ జంగిల్గా చేయటం సరికాదన్నారు. హెచ్సియు పూర్వ విద్యార్థులైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు ఈ విషయంపై స్పందించి సీఎం రేవంత్కు వివరించాలని సూచించారు. హెచ్సియు విద్యార్థులపై పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు సరికాదని వారికి మద్దతుగా తెలిపేందుకు వెళ్తున్న బీజేపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్టు చేయటం, అడ్డుకోవటం దారుణమన్నారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గతంలో తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఉమ్మడి గవర్నమెంట్ ఉన్న నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో దీన్ని ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. దీనిలో పూర్వ విద్యార్థులైన ఇప్పుడు మంత్రిగా ఉన్న శ్రీధర్ బాబు గారు అయినా, అదే ఉప ముఖ్యమంత్రి గారు ఉన్న భట్టి విక్రమార్క అయినా దానిలో చదువుకున్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు. ఇదంతా ఏంటంటే పక్షులు, జింకలు అన్నీ పార్కు ఇది. దీన్ని కాపాడే బాధ్యత అందరిపైన ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ మోబత్ సర్కార్ అని, ప్రజల సర్కార్ అని, అంటే ప్రజల సర్కారు ప్రజాస్వామ్యంలో విద్యార్థుల మీద లాఠీచార్జ్ చేసి ఎంత దారుణం, దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఈ మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఈ మంత్రి ముఖ్యమంత్రి కూడా దక్షిణ కొరియా పోయి ఆ నగరం ఏ విధంగా ఉందో చూసారు. మరి ఆ విధంగా ఏ విధంగా నగరం ఉన్నప్పుడు దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నప్పుడు ఎందుకు దాన్ని చూసి నేర్చుకోలేకపోతారు మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా? మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, దానిలో చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులు ఉన్నారో వాళ్ళు కనీసం ముఖ్యమంత్రి గారికైనా చెప్పి ఇది ఇమ్మీడియట్లీ ల్యాండ్ సేల్ చేసేది ఆపాలే. ఎందుకంటే నియోపోలిస్లో వంద వంద కోట్లకు ఎకరా అమ్మిన భూమి దాని పక్కనే ఇప్పుడు ఏదైతే కాంక్రీట్ జంగల్గా మారిని కనీసము భూమిలో నీళ్లు ఇంకలేని పరిస్థితి ఉన్నది. బెంగళూరులో మనం చూసి మీ గవర్నమెంట్ ఉంది, మీ గవర్నమెంట్ కనీసం బాత్రూమ్ పోయే పరిస్థితి లేదు, నీళ్ళు తాగే పరిస్థితి లేదు. మరి ఆ పరిస్థితి తీసుకోవాలన్న మీ ఉద్దేశం ఉందా? ఒకటే ఒకటి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, కాంక్రీట్ జంగల్ చేస్తే హైదరాబాద్ సిటీ ఏ విధంగా మారుతుందో దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. అరే ఒక్కసారి చూసుకోండి, మీరు న్యూయార్క్లో సెంట్రల్ పార్క్ ఆరు వందల ఎకరాల్లో చేశారు, దాన్ని బట్టి అన్న ఆలోచించుకోవాలి. ఎందుకంటే వాతావరణాన్ని ఏ విధంగా కాలుష్యం లేకుండా పోతుంది, భూమిలో వర్షం పడ్డది నీళ్ళు ఇంకుతేనే కదా గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది. అది లేదు. కనీసం మీరు విద్యార్థులు ఏదైతే ఉన్నారో విద్యార్థుల మీద జుట్టుబట్టి లాగి పోలీసు వాళ్ళు ఇంత దారుణం చేసేది దాన్ని మేము భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఏంటంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ వీళ్ళందరూ కలిసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తీసుకోవాలని పోవాలనుకుంటే ఈరోజు హౌస్ అరెస్ట్ చేసుకోండి జరిగింది. ఇంత దారుణమా? కనీసం విద్యార్థులకు మద్దతు తెలపడానికి మేము పోతా ఉంటే దీన్ని హౌస్ అరెస్ట్ చేస్తే మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. విద్యార్థులకు ఎట్టి పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు చిత్తశుద్ధి ఉంటే దానికోసానికి ఏదన్నా ఇప్పుడు స్పోర్ట్స్ కాంప్లెక్స్ అయినా ఇంకోటి విద్యార్థులకు సంబంధించి ఏదైనా ఎడ్యుకేషన్ దాని మీద దాన్ని గ్రీనరీ కాపాడుకుంటా, కాంక్రీట్ జంగల్ కాకుండా గ్రీనరీ కాపాడుకుంటా దాన్ని ఆపాలే. ఎట్టి బస్సులో ఆపడానికి భారతీయ జనతా పార్టీ ఫుల్ మద్దతు తెలుపుతా ఉంది విద్యార్థులకని డిమాండ్ చేస్తూ ఉన్నాం.